పంట పొలాలను ఆశించే చీడ పురుగుల నివారణకు DeltaThingsPrivateLimited company నూతన టెక్నాలజీని అందిపుచ్చుకొని చక్కని పరిష్కారాన్ని కనుగొంది. రసాయనాల అవసరం లేకుండా తక్కువ ఖర్చుతో పురుగులను నివారించేలా సోలార్తో పనిచేసే దీపపు ఎర పరికరాన్ని రైతులకు పరిచయం చేసింది. పంటలను నాశనం చేసే కీటకాలను నిర్మూలించేందుకు రైతులు రసాయనిక ఎరువులను, పురుగు మందులను ఎక్కువ మోతాదులో వినియోగిస్తున్నారు. వీటి ప్రభావం పెద్దగా కనిపించకపోగా రైతులపై ఆర్థిక భారం పడుతోంది. అంతేకాదు, ఆహార ఉత్పత్తులపై విపరీతమైన రసాయనాలు పేరుకుపోయి వినియోగదారుల ఆరోగ్యంపై ప్రభావం చూపుతున్నాయి. ఈ క్రమంలో అందుబాటులోకి వచ్చిన ఈ సోలార్ లైట్ ట్రాపర్లు చీడ పురుగుల పని పట్టడంతో పాటు సాగు ఖర్చులు తగ్గిస్తున్నాయని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Delta Things Private Limited company రూపొందించిన ఈ సోలార్ లైట్ ట్రాపర్లపై ప్రత్యేక కథనం మీకోసం. రాజేంద్రనగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం, Delta Things Private Limited company సంయుక్తంగా పంట పొలాల్లో చీడ పురుగులను నియంత్రించే సోలార్ లైట్ పరికరాన్ని రూపొందించాయి. సౌర విద్యుత్తో రాత్రివేళల్లో వెలిగే ఎల్ఈడీ లైట్తో పాటు ప్రత్యేక టబ్బును ఏర్పాటు చేసి కీటకాలను నిర్మూలించేలా ఈ పరికరాన్ని తయారు చేశారు. పగలంతా సౌర విద్యుత్ను నింపుకొని ప్రత్యేక బ్యాటరీ ద్వారా రాత్రిపూట వెలుగులు విరజిమ్ముతో ఎల్ఈడీ లైట్ పనిచేస్తుంది. ఈ వెలుగులు చీడ పురుగులను ఆకర్షిస్తాయి. లైట్ వద్దకు చేరుకున్న పురుగులు కాంతిని తట్టుకోలేక కింద ఏర్పాటు చేసిన బుట్టలో పడిపోయి చనిపోతాయి. సోలార్ లైట్ పరికరం అన్ని రకాల చీడ పురుగులను నాశనం చేస్తాయని తయారీదారులు తెలిపారు. తల్లి పురుగును సైతం నియంత్రించి పొలంలో పురుగు ఉధృతిని తగ్గిస్తాయని Delta Things Private Limited company sales and marketing head తెలిపారు. మారుమూల ప్రాంతాల్లోనూ ఈ పరికరం ఎంతో శక్తివంతంగా పనిచేస్తుందన్నారు.
ఈ product Delta Things Private Limited company మరియు జయశంకర్ యూనివర్సిటీ రాజేంద్ర కోఇన్నోవేట్ అయి తయారు చేసిన ప్రోడక్ట్. ఇదేంటంటే మనకి సోలార్ ప్లేట్ మరియు కంట్రోల్ బాక్స్, బల్బ్ అనేవి ఉంటుంది. ఈ సోలార్ ప్లేట్ మీద ఎండ అనేది పడి కంప్లీట్గా ఛార్జ్ అవుతుంది. సన్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్చుకొని చీకటి పడగానే అరౌండ్ ఆరు ఆరు గంటల సమయంలో ఈ లైట్ అనేది ఆన్ అవుతుంది. ఆన్ అయిన తర్వాత నాలుగు గంటలు పనిచేసి ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఇందులో మనకి సాఫ్ట్వేర్ని మనం డిజైన్ చేసాము. ఇందులో ఉన్న సాఫ్ట్వేర్ కానీ పీసీబీ బోర్డ్ కానీ సోలార్ ప్లేట్ కానీ ఏదైనా మనం స్వయంగా ఓన్గా Delta Things Private Limited company వాళ్ళు తయారు చేసి చేసింది. ఇది కంప్లీట్గా హైదరాబాద్లో తయారైన ప్రోడక్ట్ ఇది మనకి. సో ఇది లైట్ కానీ ఏదైనా కానీ ఇక్కడే రెడీ అయ్యి ఉంది. ఈ ఆల్ ఓవర్ ఇండియాలో ఏ I trapper చూసుకున్నా కానీ మనకి డిటాచబుల్ లైట్ ఉండదు. ఇది కేవలం డెల్టా థింగ్స్ కంపెనీ వాళ్ళు ఈ డిటాచబుల్ లైట్ అనేది తయారు చేశారు. ఈ ప్రోడక్ట్ మీద మనకి డెల్టా థింగ్స్ కంపెనీ వాళ్ళకి పేటెంట్ అనేది ఉంది. ఈ ప్రోడక్ట్ అనేది రైతులకు ఎలా ఉపయోగపడుతుందంటే మెయిన్గా దీనికి ఎక్కడ కరెంటు లేని స్థలం మారుమూల ప్రాంతంలో కూడా ఇది పెట్టుకోవచ్చు. దీన్ని ఏ కేవలం ఎండ ఉంటే సరిపోతుంది. దాంతో ఈ ఛార్జ్ అయ్యి నైట్ చీకటి పడగానే లైట్ ఆన్ అవుతుంది. దానికి ఒక హానికర పురుగులు ఉంటాయి కదా పంట పొలాల్లో మనకి హాని చేసే పురుగులు, అవన్నీ వచ్చి కింద ఉన్న లైట్కి అట్రాక్ట్ అయ్యి కింద ఉన్న టబ్లో పడిపోతాయి. రైతులు దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే ఏవైతే మనకి తల్లి పురుగుల్ని అట్రాక్ట్ చేసి కింద ఉన్న టబ్లో పడేస్తామో మనం సైకిల్ అనేది బ్రేక్ చేయడానికి ఉంటుంది. ఏదైతే సైకిల్ అంటే ఇప్పుడు తల్లి పురుగుల్ని కంట్రోల్ చేస్తాం, దాంతో లార్వా కంట్రోల్ అవుతుంది, దాంతో ఎగ్ స్టేజ్ కంట్రోల్ అవుతుంది, ఎగ్ స్టేజ్తో పిల్లలు అనేవి కంట్రోల్ అవుతుంది. సో దీనివల్ల మనము దాని యొక్క సర్కిల్ సైకిల్ని బ్రేక్ చేస్తున్నాం. అంటే తల్లి పురుగుల్ని మాత్రం అట్రాక్ట్ చేసేసరికి మిగతా ఉన్నాయన్నీ ఆటోమేటిక్గా మనకి పంటని బాగా చేస్తుంది. సో దీనివల్ల రైతులకి ఎక్కువ ఉపయోగం ఉంటుంది, పంట అనేది బాగా పెరుగుతుంది. దాంతోపాటు ఏవైతే మనం పెస్టిసైడ్ ఫ్రీ పంటను కూడా మనం జనాలకి ఇవ్వచ్చు. దీనివల్ల రైతులకి పురుగు మందుల ఖర్చు చాలా వరకు తగ్గుతుంది. ఎప్పుడైతే ఇది మనం పెట్టుకున్నప్పుడు తల్లి పురుగులను కంట్రోల్ చేసినప్పుడు మిగతా అన్ని కంట్రోల్ అయినప్పుడు ఇప్పుడు చిల్లీలో ఏదైతుందో మూడు రోజులకు ఒకసారి కొట్టే పెస్టిసైడ్ వారానికి కానీ పది రోజులకు ఒకసారి కానీ కొట్టుకుంటే సరిపోతుంది. మనకి యాభై నుంచి అరవై శాతం వరకు పురుగు మందుల ఖర్చు అనేది ఇది పెట్టుకోవడం వల్ల తగ్గుతుంది. ఇది ఎలా వర్క్ అవుతుంది అంటే మనకి సన్లైట్తో ఛార్జ్ అవుతుంది. ఇంట్లో ఉన్న బ్యాటరీ ఛార్జ్ అయ్యి చీకటి పడగానే ఈ లైట్ అనేది ఆన్ అవుతుంది. ఆన్ అయిన తర్వాత ఫోర్ అవర్స్ వర్క్ అవుతుంది, తర్వాత ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది. ఫోర్ అవర్స్ వర్క్ అవ్వడానికి కారణం ఏంటి అంటే తర్వాత మిత్ర పురుగులు అనేవి ఉంటాయి ఫామ్లో మనకి. సో ఏదైతే సిక్స్ టు టెన్ ఉందో మనకి మిత్ర పురుగుల సంఖ్య అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే వంద శాతంలో ఇరవై శాతం వరకే మిత్ర పురుగుల సంఖ్య ఉంటుంది. తర్వాత మనకి తర్వాత టెన్ తర్వాత మనకి మిత్ర పురుగుల సంఖ్య ఎనభై శాతానికి పెరుగుతుంది. అందుకే టెన్కి ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. సో దీనికి శత్రు పురుగులు వచ్చి ఈ లైట్ ఒక ఫ్రీక్వెన్సీకి అట్రాక్ట్ అయ్యి వచ్చి కింద ఉన్న టబ్లో మనం వాటర్ కానీ లేదా సర్ఫ్ వాటర్ కానీ లేదా ఎలాంటి ఏదైనా పెస్టిసైడ్ వాటర్ అయినా కలుపుకోవచ్చు. అందులో వచ్చి పడిన తర్వాత ఆటోమేటిక్గా అవి చనిపోతాయి. చిల్లీ ఫామ్లో వాడచ్చు, టమాటో, what ever forms. ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది డైరీ ఫార్మ్స్లో హార్మ్ఫుల్ ఇన్స్ హార్మ్ఫుల్ దోమలు ఉంటాయి కదా, వైల్డ్ మస్కిటోస్ అంటాము, దానికి యూజ్ చేయొచ్చు. ఇది పంట పొలాలు అయిపోయిన తర్వాత నార్మల్గా కరెంట్ ఫెసిలిటీ లేని వాళ్ళకి ఇది ఒక వైట్ లైట్ మనకి ఒక ఛార్జింగ్ బల్బ్ లాగా కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందులో స్టాండ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి త్రీ ఫీట్ స్టాండ్.
మనం దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్. ఈ కింద ఉన్న స్టాండ్ ప్రైస్ వచ్చేసి six hundred rupees, three feet stand. మనకి అడ్జస్టబుల్ స్టాండ్ ఉంటుంది, దాని ఒక ప్రైస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్.
నాలుగు వేల రూపాయలు పలికే ఈ పరికరాన్ని ఒకసారి కొనుగోలు చేస్తే దీర్ఘకాలం పనిచేస్తుందన్నారు. పంట పొలాల్లో ప్రయోగాత్మకంగా సోలార్ లైట్ పరికరాన్ని వినియోగిస్తున్న రైతులు సత్ఫలితాలను పొందుతున్నారు. ఎకరం విస్తీర్ణంలో ఒక సోలార్ లైట్ పరికరాన్ని ఏర్పాటు చేసుకోవటం వల్ల అన్ని రకాల చీడ పురుగులను నియంత్రించగలుగుతున్నామంటున్నారు సిద్దిపేట జిల్లా రైతులు. మల్బరీ తోటల్లోనూ చీడపీడల ఉధృతిని ఈ పరికరం తగ్గిస్తోందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నమస్కారం అండి, నా పేరు రాజు, ముండ్రాయి గ్రామం, నంగనూరు మండల్, సిద్దిపేట జిల్లా అండి. నేను గత పదిహేను సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. అప్పుడు ఈ వేరే మందులు చాలా వాడేవాడిని. ఈ సోలార్ ట్యాపరు ఫస్ట్ మేము ఎక్కడ చూసామంటే రాజేంద్ర నగర్ యూనివర్సిటీలో వీళ్ళు ఫస్ట్ టెస్టింగ్ కోసం పెట్టారండి. మాకు ఆ ఫోటోలు రావడం జరిగింది వాట్సాప్లో. అప్పుడు చూసి మేము ఈ డెల్టా థింగ్స్ కంపెనీ వాళ్ళకు ఫోన్ చేసామండి. మాకు వాళ్ళు వచ్చి మాకు ఇక్కడికి డెలివరీ ఇవ్వడం జరిగింది. వాళ్ళే వచ్చి తీసుకొచ్చి ఇచ్చారు. ఫస్ట్ స్టార్టింగ్లో మా విలేజ్లో ఒక పది పన్నెండు పోయినాయి ఫస్ట్ రోజే. మేము ఇది పెట్టి ఆశ్చర్యపోయినామండి. పురుగులు చాలా పడ్డాయి. ఆరు గంటల నుంచి పది గంటల దాకా పడుతూనే ఉన్నాయి పురుగులు. దీనివల్ల మాకు మందు కొట్టడం చాలా వరకు తగ్గిందండి. మళ్ళా ఈ కంపెనీ సర్వీస్ ఎలా ఉందంటే చాలా బాగుందండి. డెల్టా థింగ్స్ కంపెనీ వాళ్ళు మనకు ఏదైనా ప్రాబ్లం రాగానే వెంటనే రావడం, ఇమీడియట్గా రిపేర్ చేయడం జరుగుతుంది. మంచి రెస్పాన్స్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల రూపాయలు. మేము ఫస్ట్ రాజేంద్ర నగర్ వారికి చాలా thanks అండి. ఎందుకంటే మాకు మంచి ఇలాంటి పరికరాలు తయారు చేసి మా రైతులకు ఇవ్వడం వల్ల మేము చాలా లబ్ధి పొందుతున్నాము. మరియు ఈ డెల్టా థింగ్స్ వాళ్ళకు కూడా చాలా thanks అండి. ఇంకా మంచి వ్యవసాయానికి సంబంధించిన ప్రతి ఒక్కటి తయారు చేసి రైతులకు అందించాలని కోరుకుంటున్నాము. దీనికి గవర్నమెంట్ ప్రోత్సాహం కొంచెం రైతుల గోడు విని కొంచెం మీరు మంచిగా మాకు సబ్సిడీ ఇప్పించాలని కోరుకుంటున్నామండి. సగం వరకు సబ్సిడీ దొరికిన ప్రతి రైతు తీసుకుంటాడు సార్. నేను మల్బరీ పెట్టాను, మల్బరీలో మంచిగా పనిచేస్తుందండి. చాలా రకాల పురుగులు పడుతున్నాయి. మిర్చి పెట్టాను, పోయిన సంవత్సరం చాలా దిగుబడి వచ్చింది. వరి పెట్టాను, ఈ కాండం తొలిచే పురుగు మొత్తం నివారించబడింది. కీరలో కూడా పెట్టాను, చాలా బాగుందండి. నేను నాకు ఫోన్ చేసి ప్రతి ఒక్క రైతు ఎలా ఉందని వాడితే చెప్తే నేను ప్రతి ఒక్కరు బాగుంది తీసుకున్నారు. కొన్ని ఈ డెల్టా థింగ్స్ కంపెనీ వాళ్ళు నాకు నా ఫోన్ నెంబర్ ఇచ్చారన్నమాట. ప్రతి రైతుకు నేను మాట్లాడితే ప్రతి వేలకు సేల్ అయినాయండి. ఒక ఆంధ్ర అటు రాయలసీమ, తెలంగాణ చాలా వరకు తీసుకున్నారు. దీని పర్ఫార్మెన్స్ చాలా బాగుందండి.
సేద్యంలో పురుగుల నియంత్రణకు అధిక మొత్తంలో వినియోగించే రసాయనాల వాడకం ఈ పరికరం ద్వారా తగ్గిందని రైతులు తెలిపారు. మిత్ర పురుగులకు ఎలాంటి హాని కలిగించటం లేదన్నారు సాగుదారులు.
నా పేరు మోహన్, మాది ముండ్రాయి గ్రామము, నంగనూరు మండల్, సిద్దిపేట జిల్లా. అయితే మేము సోలార్ ట్రాప్స్ వాడుతున్నామండి. దాని దాని ప్రత్యేకత ఏంటంటే ఈ మన రెక్కల పురుగులు కానీ, ఈ దోమ, తెల్ల దోమ, పచ్చ దోమ, మన చేనుకు హాని చేసే పురుగులన్నీ అందులో పడతాయండి. అయితే దాన్ని దాన్ని సోలార్ది ఎట్లుంటుంది అంటే సాయంత్రం ఆరు గంటలకు వస్తుంది లైటు, వచ్చేసి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు ఉంటుంది, మళ్ళీ బంద్ అవుతుంది. అయితే చేనుకు హాని చేసే పురుగులు ఈ ఈ ఆరింటి నుంచి తొమ్మిది వరకు వస్తాయండి. తర్వాతనేమో మిత్ర పురుగులు వస్తాయి. అయితే మిత్ర పురుగులు వచ్చే టైంకి ఇది బంద్ అవుతుంది కాబట్టి మనకు కొంచెం రైతుకు మేలు జరుగుతుంది. అందుకని ఇది మంచిగా అనిపించి మేము గత సంవత్సరం నుంచి తీసుకున్నాము. మా మా ఊర్లో కరుణాకర్ రెడ్డి అని ఒక ఆయన తెచ్చిండు, ఆ రైతును చూసి మేము తీసుకున్నాము. అయితే దీనికి గవర్నమెంట్ సబ్సిడీ కొంచెం ప్రోత్సాహం ఇయ్య ఇయ్యగలిగితే రైతు ఇంకా రెండు మూడు అన్నా తెచ్చుకుంటాడని భావిస్తున్నాను.
నమస్కారం అండి, నా పేరు రేకులపల్లి నరేందర్ రెడ్డి, వెంకటాపూర్ గ్రామం, సిద్దిపేట డిస్టిక్. ఈ మేము కాకర బీర పెడతాం రెగ్యులర్గా. ఈ వచ్చినప్పుడు ఈ పురుగు మందు వాడకం వల్ల బాగా ఇబ్బంది పాలయ్యాం మేము. ఈ ఆ టైంలో మాకు డెల్టా థింగ్స్ కంపెనీ వాళ్ళు మమ్మల్ని కలవడం జరిగింది. వాళ్ళు ఈ మిషన్ వచ్చేసి ఒక నాలుగు వేల రూపాయలకు ఒకటి ఇచ్చేసారు. దీనికి పురుగు మందులు దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించాం మేము. ఎందుకంటే తల్లి పురుగు అనేది ఇందులో పడడం వల్ల గుడ్డు పెట్టే దశ చాలా తగ్గుతుంది అన్నట్టు. అయితే ఫిఫ్టీ పర్సెంట్ మందులు అనేది మేము తగ్గించాము. దీనివల్ల చాలా ఉపయోగంగా ఉంది. ఇప్పుడు మేము వాడబట్టి టూ ఇయర్స్ అవుతుంది. అప్పుడు మాకు నాలుగు వేలకు వచ్చి ఇచ్చారు. దీనికి కొంచెం ప్రభుత్వం కూడా సబ్సిడీ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు మేము టమాటా ప్లస్ బీర, కాకర వీటికి వాడాము. ఈ తల్లి పురుగు వల్ల గుడ్లు పెట్టి ఆ గుడ్లు అనేది పిల్ల పురుగులుగా మారి చాలా నాశనం చేస్తున్నాయి. ఎందుకంటే ఈ పురుగు మందు వాడడం వల్ల ఆరోగ్యాలు కూడా దెబ్బతింటున్నాయి. అందుకోసమని ఈ డెల్టా థింగ్స్ వారు మాకు కరైన సరైన టైంలో మాకు అందించారు. వాళ్ళకి thanks చెప్పుకుంటూ ఇది చాలామంది రైతులు కూడా వాడుకోవాలని తెలియజేస్తున్నాను.
ప్రభుత్వం సబ్సిడీ అందిస్తే తోటి రైతులు ఈ పరికరాలు కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతారంటున్నారు రైతులు. తద్వారా సేద్యంలో విపరీతమైన రసాయనాల వినియోగాన్ని నియంత్రించవచ్చని తెలిపారు. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.